హాయ్ అండి, నేను మీ ithamsettilakshmi. Biggbass 9 Telugu voting మధ్యాహ్నం 1:15కి 10th week మంగళవారం ఓటింగ్ పోల్ చదువుతున్నానండి. అంటే ఇలాగ పెడుతుంది కానీ ఇది రివర్స్లో కనిపిస్తూ ఉంటుంది కదా, కరెక్ట్గా కనిపించదు కదా, అందు గురించి చదువుతున్నాను. ఇన్నాళ్ళకి ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకి కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. నేను 15 నిమిషాల క్రితమే నేను గూగుల్లో ఓటేసి అందులో అంటే ఏ ఓటింగ్ తీసుకుంటున్నారో తెలియదు, అందు గురించి అటు జియో హాట్ స్టార్లో వేసి గూగుల్లో వేసా. తర్వాత మిస్డ్ కాల్ ఇచ్చా. ఆ టైంకి ఓటింగు ఒకలా ఉంది. ఎవరిది? కళ్యాణ్ తనూజ్ది. మిగతా వాళ్ళందరూ అదే ఆర్డర్లో ఉన్నారు. నిఖిల్ లీస్ట్లో ఉన్నాడు, గౌరవ్ నిఖిల్ కలిపి లీస్ట్లో ఉన్నారు. అయితే ఇన్నాళ్ళు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారండి. బిగ్ బాస్ ఎలాగా 10th week వచ్చే వరకు కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేదు కదా, అందరినీ నామినేట్ చేసి చాలా మంచి పని చేశారు. లేదంటే ఒకళ్ళని ఇద్దరిని టార్గెట్ చేసి అందరూ గౌరవ్కి నిఖిల్కి నామినేట్ చేసి పడేశారు. నచ్చిన వాళ్ళని వాళ్ళు కూడా పెట్టుకున్నారు కదా. ఏ పవన్ రీతుని చేశాడా, రీతు పవన్ చేసిందా? ఎందుకు ఉండవు పాయింట్స్? ఇష్టం ఉంటే ఉండవు అనమాట. వాళ్ళ మీద ఇష్టం ఉంటే పాయింట్స్ ఉండవు. పవన్ బాగా ఆడేస్తున్నాడు బాగా ఆడేస్తున్నాడు అంటే ఓటింగ్లో చూడండి ఎలా ఉందో, అలాగే జనాలకు కూడా నచ్చాలి కదా. ఎంతసేపు రీతి చుట్టూ ఉంటాం, లేదంటే వంటగదిలో ఉంటాం. ఏదో టాస్క్ ఆడి అవసరం పని వచ్చినప్పుడు టాస్క్ ఆడతాడు అంతే. ఇలా ఉన్నాయండి. కళ్యాణ్ తనూజ పైన ఉండేది ఒక అరగంట ముందు, ఇప్పుడు మిరాకిల్ జరిగింది. కళ్యాణ్ ఫ్యాన్స్ తలుచుకుంటే తనూజ కన్నా పైన నుంచోబెడతారని నేను కామెంట్ పెట్టాను గూగుల్లో. కామెంట్ పెట్టాను, తర్వాత చూస్తే ఆశ్చర్యం అనమాట, అంతా తారుమారు అనమాట. ఇది కరెక్ట్ నిర్ణయం. కళ్యాణ్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నాడండి, 27.2%, 16,513 ఓట్లు వచ్చాయండి. తనూజ 25.23, 15,420 వచ్చాయండి. సెకండ్ స్థానంలోకి ఇన్నాళ్ళకి వచ్చిందండి తనూజ. భరణి గారు 14.77, 9,025 ఓట్లు, మూడో స్థానంలో ఉన్నారు ఆయన. ఇప్పుడు వాళ్ళ భరణి గారి ఫ్యాన్స్ కూడా కొంచెం ఊపు వచ్చిందనమాట. సుమన్ బాగా హైలో ఉండేవారు కదా, ఇప్పుడు తగ్గారు, ఫోర్త్ స్థానంలోకి వచ్చారు, 7.51, 4,589. ఏంట్రా బాబు ఆ దొంగతనానికే 100% ఇచ్చేసారు అక్కడ కూర్చున్న 100 మంది అని. చాలామంది వేయలేదు ఫోను, అసలు వాళ్ళది ఇలాగ నొక్కుతుంటే వాళ్ళది అవ్వలేదు. అది ఫోన్ చేతిలోని పట్టుకున్నారు కానీ నొక్కలేదు కూడా, ఇంకెవరు పని చేయట్లేదని. కానీ 100% ఎలా వచ్చిందో తెలియదు. సుమన్ చదివాను కదా. సంజన 6.2%, 3791. దివ్య 4.93%, 3014 ఓట్లు. రీతు 4.15, 2537 ఓట్లు. డెమాన్ పవన్ 3.9, 2381. చూసారా, రీతు కన్నా ఇంకా తక్కువ 8వ స్థానంలో ఉన్నాడు డెమాన్. అందరితో ఏం పంచుకోడు అతను భావాలు, కానీ అలాగే అందరితో ఫ్రీగా మూవ్ అవ్వడు. గౌరవం చెప్తున్నారు, నిఖిల్ని చెప్తున్నారు, కానీ ఈ డెమాన్ ఎక్కడ ఒకచోటే ఉంటాడు. గౌరవ్ 3.28, 2006. 10వ స్థానంలో నిఖిల్ ఉన్నాడు లాస్ట్లో, 3.2%, 1847 ఓట్లు. మొత్తం టోటల్ 61,123 votes powered by straw poll. ఇంకా 3 days 10 hours 15 seconds ఉంది ఓటింగ్కి, ఓటింగ్ ఎండ్స్ అవ్వటానికి. ఈ విధంగా ఉందండి. ఇది నేను రాసుకోకపోతే అది ఎలా నేరుగా వీడియోలోకి, యూట్యూబ్ వీడియోలోకి తీసుకురావడం నాకు అది చేతనవ్వలేదు. అందుకోసం నేను రాసుకుని ఇలా ఇస్తున్నాను. వాళ్ళ బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి అని అంటారు కదా. ఇప్పుడు 10వ వీక్లో కళ్యాణ్ ఫ్యాన్స్ నిరూపించారు, పై స్థానంలో నుంచోబెట్టారు. అక్కడ ఉన్న వాళ్ళు భరణిగారిని ఇంకా అందరూ ఎల్లెట్టి చూపించడమే, ఏదో ఒకళ్ళు అంటున్నారు కదా అనేసి నాకు సార్ కూడా వాళ్ళ హౌస్లో వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు కాబట్టి భరణికి అందరూ సలహాలు ఇచ్చే వాళ్ళు పోటుగాళ్ళు అని అయిపోయారు. ఇప్పుడు భరణి 3వ స్థానంలో ఉన్నారు. గ్రేటే కదా. లీస్ట్లో అందరూ ఎగ్జిట్లో పెట్టారు. పైన ఎవరంటే ఎమ్మాన్యాలను పెట్టేశారు అందరూ, లీస్ట్లోనేమో భరణిని పెట్టేశారు. ఎవరో కొంచెం చేంజ్ అయ్యారు అంతే తప్ప ఎవరో ఒకరు, మిగతా వాళ్ళందరూ ఈ విధంగా వేశారు. ఇప్పుడు అందరినీ నామినేట్ చేసి చాలా మంచి పని చేశారు ఇన్నాళ్ళకి బిగ్ బాస్. ప్రతి వీక్ ఇదే విధంగా చేస్తే ఎవరి సత్తా ఏంటన్నది తెలిసిపోద్ది. ఇప్పుడు ఆ ఎమ్మాన్యుయల్ ఓట్లు కొన్నైనా దివ్య సంజనా గారికి పడకపోతే ఆ 5వ స్థానంలో కూడా ఉండి ఉండేవారు కాదు, తను ఎప్పుడో ఎలిమినేట్ అయిపోయేవాళ్ళు. ఫన్నీగానే ఉంటుంది, నవ్వుతూనే ఉంటుంది, కానీ ఉంటాయి కదా అందరికీ, అందరి లక్షణాలు నచ్చవు కదా. అదే లక్షణాలు అంటే అందులో మసిలే తీరు నచ్చదు కదా. ఇప్పుడు రీతు డిమాండ్ ఉన్న డెమాను రీతు ఉన్నారంటే బిగ్ బాస్కి నచ్చుద్ది, ఎందుకంటే వాళ్ళకి లవ్లు ప్రేమలు కావాలి, యూత్ ఓట్లు కావాలంటే ఆ సీన్లు అందులో ఉండాలి. అందు గురించి ఇప్పుడు నాన్న నాన్న అని పిలిచింది తనుజను ఎప్పుడైనా క్లాస్ పీకారా?
భరణి మీద తప్పు తోసేశారు అందరూ. దివ్య కూడా ఎప్పుడూ పాడు చేయలేదు. తన ఎవరి ఆటలో వాళ్ళే ఆడుకున్నారు. భరణి గారు కూడా ఎక్కువ తనూజకి ఎప్పుడూ సపోర్ట్గా ఉండేవారు. ఇప్పుడు కళ్ళు తెరిపించారు కదా అందరూ కూడా. కానీ ఇమ్మాన్యుయేల్ చెప్పిన పద్ధతి బాగానే ఉంది. కానీ ఒకసారి కలిసి వాళ్ళు మాట్లాడుకునే ఇది ఉంది కాబట్టి అక్కడే చెప్పుంటే బాగుండు. నలుగురు ఉన్నప్పుడు, నలుగురిని నుంచోబెట్టినప్పుడు పబ్లిక్ అంతకే టాంటా వేయాలని నాగసార్ గారు వచ్చినప్పుడు అప్పుడు గొంతెత్తటం కాదు అందరూ. కళ్యాణ్ కూడా బాగానే చెప్పాడు, భరణి గారు తెలుసుకొని మారుతారనేసి చాలా చక్కగానే చెప్పాడు. ఎందుకు తనుజని నామినేట్ చేయకూడదు అన్న విషయం ఇమ్మాన్యుయేల్ కూడా చెప్పాడు. వాళ్ళు కరెక్ట్గానే చెప్పారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఓటింగ్ చూసారా, తనుజే ఇంకా తనే అనుకుండేది. ఇప్పుడు 10 మంది నామినేషన్లోకి రాబోదులోకి తనుజ 1:10 తక్కువ 1 గంటకి పైనే ఉంది. ఇంకా ఎంతో దూరంలో 2000 ఓట్ల తేడాలో ఎవరు కళ్యాణ్ ఉన్నాడు. ఇప్పుడు కళ్యాణ్ని ఎక్కడ కూర్చోబెట్టారు? పైన కూర్చోబెట్టారు వాళ్ళ ఫ్యాన్స్ అందరూని. అదే ఊపు, అదే కసితో ఓట్లు వెయ్యాలి, కరెక్ట్ పర్సన్స్ని గెలిపించుకోవాలి. అంతేకాని భరణి గారు అన్నట్టు తనూజ బెటర్ ఇచ్చేస్తుందా భరణి గారి కన్నాను? ఏటమని ఏడ్చి సంపతి సంపాదించుకోవటం ప్రతిదానికే ఏటమని, లేదంటే డ్రామాలు ఆడటం నానా నానా అని, తనదంతా ఫేకు. కాకపోతే ఏంటంటే ఆ ఫేస్ వాల్యూని బట్టి ఏమో ఏ కారణం చేతో తెలియదు కానీ ఓట్లన్నీ తనకు పడిపోయేవి. ఇప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారని నేను చెప్తున్నాను. కాదంటే మీకేమనిపిస్తే మీరు అది కామెంట్ పెట్టండి. ఈ విధంగా ఉందంటే ఇంకా చాలా మిరాకిల్, ఇంకా టాప్లో కళ్యాణ్ని కూర్చోబెడతారని అనుకుంటున్నాను. తనూజ్ కన్నా భరణి గారిని పైకి తీసుకొస్తారు అని అనుకుంటున్నాను. ఫస్ట్ అవ్వచ్చు, సెకండ్ అవ్వచ్చు పెట్టడంలో. కానీ ఎప్పుడు కూడా భరణి గారు బాండింగ్స్ వల్ల ఎవరి గేమ్లు పాడవలేదు. ఏదైనా కొంచెం నష్టం జరిగి ఉంటే భరణి గారికి ఏదో 1-2 సార్లు నష్టం జరిగి ఉండొచ్చు. కానీ సపోర్టింగ్ ఎవరు చేయట్లేదండి. సపోర్టింగ్ చేయకుండా నిన్న వాళ్ళందరూ ఆ హౌస్లో ఉన్నారా? అందరికీ సపోర్టింగ్లు ఉన్నాయి కదా ఒకళ్ళ నుంచి ఒకరికి. ఇప్పుడు గౌరవ్ని నిఖిల్ టార్గెట్ అయ్యారు. వాళ్ళిద్దరికి ఇంకా సపోర్టు చేయకూడదు అనుకున్నారు, వాళ్ళని పంపించేయాలనుకున్నారు వీళ్ళు. ఎందుకంటే ఏదైనా ఫిజికల్ టాస్క్ పెట్టినప్పుడు ఒకవేళ వీళ్ళు అవుతారేమో అని ఒక నిర్ణయానికి వాళ్ళు ఎవరికాళ్ళు అనుకొని ఉంటారు. ఎవరికాళ్ళ గ్రూపు కాకపోవచ్చు, ఎవరికాళ్ళు అనుకొని ఉంటారు అంతే.
మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ పెట్టండి. ఈ విధంగా ఓటింగ్ వెళ్తే న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎవరి ఫ్యాన్స్ అయినా సరే వాళ్ళ కంటెంట్స్కి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు నిఖిల్కి గౌరవ్ మధ్యలో వచ్చారు, అయినా కూడా వాళ్ళు అంతా మాట్లాడేసుకొని అంత సపోర్ట్ చేయమని ఓటు బ్యాంకులో పెట్టుకుని వచ్చి ఉండరు కదా. అందు గురించి వాళ్ళకి తక్కువ వస్తుంది. సాయి ఎలా వెళ్ళిపోయాడు మరి అదేవిధంగా కదా. లేదంటే సాయి కూడా అంత ఆడని కంటెస్ట్ కాదు కదా. ఆడే అవకాశం వస్తే తను ఆడతాడు. అయితే ఆడిన వాళ్ళందరూ గెలిచేస్తారు. అలా అయితే ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు గెలిచేసారా? ప్రతి గేమ్ని ఒక్కలే గెలిస్తే మిగతా వాళ్ళందరూ ఎందుకు? అందరూ ఆడతారు, అందరూ ఆడతారు. అంటే వాళ్ళ వాళ్ళ రేంజ్లో వాళ్ళు ఆడగలరు అంతే. అంతేకాని ఇప్పుడు ఎవరు సంజనలాగా, సంజన రీతులాగానే ఆడగలదా? అలాగే రీతు మరి అన్నిట్లో ఉత్సాహంగానే పాల్గొంటుంది. ఏడుపు మొఖం వేసుకొని తనుజలాగా ఉండదు. తన స్టార్ ఏంటో అలా ఓటింగ్ అలా పడ్డాయంటే అదంతా ఎలా జరుగుతుందన్నది ఇక్కడి నుంచి తెలుస్తాయి అన్నమాట. ఇప్పటికైనా భరణి గారి ఫ్యాన్స్, కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కొంచెం కళ్ళు తెరిచి కొంచెం ఎవరైనా ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి సపోర్ట్ చేయమని, అదే ఓటు వేయమని రిక్వెస్ట్ పెట్టుకోవాలి. ఎందుకంటే అందరూ కూడా ఆన్లైన్ ఓటింగ్ వేయలేరు. పెద్ద ఫోన్లు అందరికీ ఉంటాయి, టచ్ ఫోన్లే, కానీ వాళ్ళందరికీ ఇంట్లో మహిళలకి, పెద్దవాళ్ళకి వాళ్ళకి తెలియదు, వేయలేరు. మిస్డ్ కాల్ మాత్రం ఇవ్వగలుగుతారు. మరి మిస్డ్ కాల్స్ ఎన్ని వస్తున్నాయి అన్నది మనకు తెలియదు. అలాగే జియో హాట్ స్టార్లో ఓటింగ్ ఎలా ఉందన్నది మనకు తెలియదు. ఓకేనా అండి? మీరు కూడా మీ ఫేవరెట్స్కి, కంటెస్ట్స్కి మీరు ఓటు వేసుకోండి శ్రద్ధగా.